ఏముండదండి, ప్రకటనంతా కూడా నాలుగు మాటలు ఉంటాయి. 7 సంఘాలు, 7 ముద్రలు, 7 బూరలు, 7 పాత్రలు ఉంటాయి అన్నమాట. ఇంకంతే, ఇంతకు మించి ఏమి లేదు. భూలోకంలో ఏం జరుగుతోంది, పరలోకంలో ఏం జరుగుతోంది, నిత్యత్వంలో ఏం జరుగుతోంది, ఈ మూడు విషయాలు ఉంటాయి అందులో కూడా అన్నమాట. అందులో ఒక భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చదవబడిన మాట ఏమిటంటే ప్రకటన గ్రంథము 18వ అధ్యాయం 4వ వచనములో, క్షమించాలి, మరి ఈ సమయంలో సభాధ్యక్షులు సుధాకర్ గారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి దేవులందరూ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆర్కెస్ట్రా బృందానికి కూడి వచ్చి కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మంచిది నాన్న. చదవబడిన మాట ఏమిటంటే ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనములో, మరియు ఇంకొక స్వరము పరలోకము నుండి చెప్పుట ఈలాగు వింటిని. ఏంటా స్వరము? ఏమిటంటే, నా ప్రజలారా, మీరు దాని పాపములలో పాలివారు కాకుండానట్లును, దాని తెగుళ్లలో ఏది మీకు ప్రాప్తింపకుండానట్లును దానిని విడిచి రండి అని ఆహ్వానం పలుకుతా ఉన్నాడు యేసు ప్రభు వారు. ఇది చివరి ఆహ్వానం పరలోకము నుంచి రావడానికి. ఆయన మొదటి ఆహ్వానం ఏమిటి? ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని ఆహ్వానం పలికాడు. ఇది చివరి ఆహ్వానము. ఏంటి ఆహ్వానము? నా ప్రజలారా, దాని పాపములో పాలివారు కాకుండానట్లును, దాని తెగుళ్ళలో ఏది ప్రాప్తింపకుండానట్లు మీరు దాన్ని విడిచి.